బియ్యపిండి, ఈ గింజలు కొంచెం ఉడికిన తర్వాత ఈ వేడి నీళ్ళల్లో బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇంకా దీని కొబ్బరి తురుము, పచ్చిమిరపకాయలు, ఎర్రగడ్డలు, కొత్తిమీర ఇవంతా వేసి కలిపి కాసేపు నానబెట్టుకోవాలి. లేత అనపగింజల బియ్యం rotti అంతా కలిపి ఒక పది నిమిషాల పాటు కలిపి ఒక గుడ్డ వేసి మూసిపెట్టుకోవాలి. ఇంకా అంతా కలిపి బాగా ముద్ద చేసి పెట్టుకున్నాను. ఒక పది పదిహేను నిమిషాల పాటు ఒక ప్లేట్ వేసి మూసి పెట్టుకోవాలి. తర్వాత రొట్టెలు తట్టుకుంటే చాలా బాగుంటుంది. Akki rotti అంటే బియ్యం rotti. తిను అడుగు. ఇలా సన్నగా తట్టుకోవాలి. బాండ్లి పైన వేసుకొని తట్టేసుకొని అయినాక సన్నగా తట్టుకోండి వచ్చేంత వరకు. రెండు వైపులు కాల్చుకొని లో ఫ్లేమ్లో కాల్చుకోవాలి. కాలిపోయింది.
కారం చట్నీతో తింటే వేడివేడిగా చాలా టేస్టీగా ఉంటుంది.